హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ SWATHI barishetti agriculture. నేను ఎక్కడికి వచ్చినా తెలుసా? నేనైతే రేకుల కంపెనీ దగ్గరికి అయితే వచ్చిన. అది ఎక్కడనో కాదండి, మన నకిరేకల్లోనే Patel Nagar Shri Karthik iron roof industries కంపెనీకి అయితే నేను వచ్చినమాట. ఇక్కడ మనకైతే రేకులు, మనకు ఎటువంటి రేకులు కావాలన్నా అవి తయారు చేసి మనకైతే ఇస్తారు. నేనైతే ఇప్పుడు టాటా రేకులు తీసుకుపోవడానికి అయితే వచ్చిన, ఎందుకంటే అవి కూలింగ్ మంచిగా ఉంటాయంట. ఇక అసలేమన్నది చిలకల ఇల్లు అగడి బాగా ఉంటుందన్నమాట. అందుకనే నేను స్వయంగా చూసి సెలెక్ట్ చేసుకొని నా ముందరనే తయారు చేసి ఇస్తారు వాళ్ళైతే. ఫుల్ వీడియో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి JSW company. మాకైతే అది వద్దు, అందుకని అదైతే పక్కకు పెడతారు అన్నమాట. అది పక్కకు పెట్టి ఇంకో ఈ పక్కనున్న టాటా కంపెనీ అయితే పెడతారు. దాన్ని అయితే తీసిర్రు. ఇప్పుడు టాటా కంపెనీ రేకు అయితే తగిలించుకుంటారు క్రేనర్ ద్వారా, క్రేనర్ సహాయంతో. ఇది వచ్చేసి రేకు తయారయ్యేది మిషన్ అన్నమాట. మన కండ్ల ముందరనే మనకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ తయారు చేసి ఇస్తారు. ఇక్కడ మన నకిరేకల్లో పటేల్ నగర్ శ్రీ కార్తిక్ ఇండస్ట్రీస్ అన్నమాట. మాకైతే ఇప్పుడు టాటాది కావాలి. తగిలిచ్చిర్రు దానికైతే. చూడండి ఏ విధంగా తీసుకుపోతుందో. ట్రైనర్ తోటి అయితే పైకి లేపిర్రు. ఇప్పుడు తీసుకుపోయి అయితే ఆడ పెడతారు. అదే అన్నమాట. అది కూడా మొత్తం కంప్యూటర్ సిస్టమ్ అనుకుంటా. బటన్స్ తోటి ఆఫ్ అండ్ చేస్తారు. సెట్ అయింది వాళ్ళకి. ఇంక ఇప్పుడైతే మనకు రేకు తయారవుతుంది అన్నమాట. చూద్దాం. రేకు అయితే ప్లెయిన్గా వెళ్తుంది కదా, ఇంకా మంచిగా డిజైన్ అయితే మనకు వస్తుంది. ఇంకా స్టార్ట్ అయింది. చూడండి ఎట్లా పోతుందో. మనకి ఎన్ని ఫీట్లు కావాలంటే అన్ని ఫీట్ల పొడవుతోటి మనకైతే రేకు తయారై మన కళ్ళ ముందరనే ఇస్తారన్నమాట.
రేక్ అయితే కట్ అయిపోయింది ఒకటి. రెండో రేక్ అన్నమాట. తీసుకున్నాం. ఇప్పుడైతే ఒక 8 ఇంచుల మందం అయితే ముందలకి బెండ్ చేస్తున్నాం అన్నమాట. వర్షం నీళ్ళు అట్లా వస్తే కిందికి జారి పడడానికి. ఇగో బెండ్ అయితే అవుతున్నవి చూడండి. ఇంకో రేక్ అయితే ఈ విధంగా బెండ్ అయ్యి మనకు వచ్చిందన్నమాట. స్వయంగా ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను రేకు తయారు కావడం చూడడం. మీలో కూడా చూసి ఉంటే కామెంట్ చేయండి, చూడకపోతే ఇప్పుడైతే చూడండి. తయారైనాయి అన్నమాట రేకులు, పైపులు అన్నీ తయారైనవి. ఇక ఆటోకైతే ఎక్కిస్తారన్నమాట ఈ విధ క్రేనర్ తోటి. ఇక్కడ ఆటో కూడా వీళ్ళకు అవైలబుల్గా ఉంటుంది. ఇక ఇంటికి పోవడమే. బాయ్. రేట్లు కూడా మనకు చూసే వేస్తారు అన్నమాట. మంచి రేటు కూడా మంచిగా వేస్తారు, ఎక్కువ తక్కువ తీసుకోకుండా మంచిగానే ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసేయండి. ఇగో రేకులు అయితే తీసుకున్నాం, ఆటో మీద అయితే వేసిన. ఇక రేకులు తీసుకున్నా, పొలానికి మందులు అయితే తీసుకున్నాం, ఇంటికైతే పోతున్నా. బాయ్.